రోడ్ల పొట్టి చెత్త తెచ్చి పోయేటోళ్ళు జాగ్రత్త. ఎందుకంటారా మళ్ళీ గిప్పటి సంది మీర్పేట మున్సిపల్ అధికారులే కాదు, మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే కూడా మీ పైన కన్నేసింది. ఎందుకంటే చాలా మంది పట్నంలో ఉన్న చెత్త తీసుకొచ్చి యాడంటే ఆడ రోడ్ల మీద పోసిపోతురు. అగో రోడ్డు పొడితే కాన్వాయ్లో పోతున్న మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కండ్లలో పడ్డాడు. అగో ఎంబడే పక్కకు తీసుకొని బండ్లు అని చెప్పేసి పక్కకు ఆపి గా బండి డ్రైవర్ని పిలిచింది. అవును తమ్మి యాడుంటావు అంటే, అగో మేడం నేను ఎల్బీ నగర్లో ఉంటా అన్నాడు. మరి ఎల్బీ నగర్ నుంచి తీసుకొచ్చి మా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో వేస్తున్నావు ఏంటంటే, రోడ్డు పొట్టి పోతుంటే కట్ట మీద మంచిగా బండి ఆపనీకుంది, పక్కకు వాడేసేద్దామని వచ్చిన మేడం అన్నాడు. అగో మేము కోట్ల కోట్లు పెట్టి అభివృద్ధి పనులలో భాగంగా మా చెరువుని మంచిగా చక్కగా సాఫ్ చేసుకుంటుంటే మీరు తీసుకొచ్చి గిట్లా పడేసి పోతుర్రా. అమ్మో, ఎల్బీ నగర్కి వెళ్ళి తీసుకొచ్చి గీడు వేస్తున్నావు అంటే మంచి దిమాకే ఉంది నీకు. మళ్ళీ ఇంకొక పారి గీ రకం గిట్లా తీసుకొచ్చి వేసినావనుకో నీ బండి పోతుంది పోలీస్ స్టేషన్కి, నీ మీద కేసు చేపిస్తా అని చెప్పేసి మస్తు గరమైంది. అగో మళ్ళీగా రోడ్ల పొట్టి ఉండి చెత్త పోసేటోళ్ళకైతే జాగ్రత్త. మళ్ళీ పారి గిటెంకాలైతే ఏడన్నా చెత్త పోసిరనుకో ఇప్పటి సంది మీ అందరికి సినిమానే పో అంటూ మంత్రి మస్తు గరం అయిపోయింది మన మాజీ మంత్రి. మళ్ళీగా ఇప్పటి సంది రోడ్ల మీద చెత్త పోస్తోళ్ళు అందరు జాగ్రత్త. ఎందుకంటే నన్ను ఎవ్వరు చూస్తలేరు, ఏమంటారు, నేను ఏడంటే ఆడ తెచ్చిపోస్తా అనుకునేరు. మళ్ళీ భద్రం, ఇప్పటి సంది రోడ్ల పడితే ఏడంటే ఆడ నిఘా పెడుతున్నారు లో ఉంటా మళ్ళీగా.